హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రుద్రాని మాయని యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతుంది. చావు బ్రతుకుల మధ్య ఉన్న మాయని హాస్పిటల్కి తీసుకుని వస్తారు కావ్య, అప్పు. హాస్పిటల్లో డాక్టర్ ట్రీట్మెంట్ చేయడం కుదరదని పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్తుంది. ఇక కావ్య డాక్టర్ని బ్రతిమలాడుతుంది. చూడండి డాక్టర్, ఒక మనిషి ప్రాణాలు కాపాడాలి అంటే ఒక్క పది నిమిషాలు చాలు. ఇప్పుడు ఆ పది నిమిషాలు వేస్ట్ చేస్తే ఆమె చనిపోవచ్చు. అప్పుడు తిరిగి ప్రాణాలు మీరు పొయ్యలేరు. మీరు ట్రీట్మెంట్ మొదలు పెట్టండి, అన్నీ నేను చూసుకుంటాను అని అంటుంది. సరే అని చెప్పి డాక్టర్ ఇక కావ్య దగ్గర సంతకం చూ తీసుకొని మాయకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక కావ్య బాధపడుతూ ఉంటుంది. ఎందుకక్కా బాధపడుతున్నావు? ఆ మాయ చేసిన పాపం వల్లే యాక్సిడెంట్ అయ్యింది అని అంటుంది అప్పు. తను పాపం చేసిందో పుణ్యం చేసిందో నాకు తెలీదప్పు, కానీ నా భర్తకి నేనే అన్యాయం చేసిందాన్ని అయిపోతానేమో అని అంటుంది. ఏమైందక్కా అనగానే, మా అత్తగారు ఆ దొంగ మాయకి మా ఆయనకి పెళ్లి చెయ్యాలని రేపే ముహూర్తం పెట్టారు. అది దొంగ మాయని ప్రూఫ్ చెయ్యాలని అసలైన మాయని నిన్ను వెతికి పట్టుకోమన్నాను. కానీ మనకు అసలైన మాయ దొరికినా ఉపయోగం లేకుండా పోతుంది. ఇప్పుడు ఆ మాయ బ్రతకాలి అని అంటుంది. అవునా? ఒకవేళ మాయ బ్రతికినా నిజం చెప్తుందా? తనే కదా అప్పు అసలైన మాయ. అప్పుడు ఆ దొంగ మాయ పీటలపై కూర్చుందని అందరికీ తెలుస్తుంది. పెళ్ళి ఆగిపోతుంది అని అంటుంది ఇక కావ్య. ఇంతలో డాక్టర్ వస్తారు. డాక్టర్ దగ్గరికి పరుగు పరుగున వస్తుంది కావ్య. డాక్టర్, లోపలున్న మాయ పరిస్థితి అని చెప్పి అడుగుతుంది. చాలా బ్లడ్ అనేది పోయింది, తను స్పృహలోకి రావటం లేదు. తను ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది కాబట్టి మేము ఏమీ చెప్పలేము. ట్రీట్మెంట్కి చాలా డబ్బులు ఖర్చవుతాయి. మీరు త్వరగా వచ్చారు కాబట్టి మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. ఇక మీరు బిల్ అనేది అనగానే, సరే డాక్టర్, బిల్ అనేది పే చేస్తాను. తనకి ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు పెట్టండి, తను బ్రతకాలి అని అంటుంది. మా చేతిలో లేదమ్మా, మేము ఎంత ట్రీట్మెంట్ చేసినా తను బ్రతకాలి అనుకుంటే బ్రతకగలదు అని డాక్టర్ చెప్పి వెళ్తూ ఉంటారు. ఇక కావ్యకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక మాయ ఉన్న ఐసీయూ రూమ్ దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటుంది. మాయా, నేను నీతో నిజం కక్కించాలనుకున్నాను, దానివల్లే నువ్వు పరిగెత్తుకుని వెళ్ళి ప్రమాదానికి గురయ్యావు. నువ్వు బ్రతకాలి, నిజం చెప్పాలని కోరుకుంటున్నాను అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది కావ్య.
ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి అవుతుంది. ఇక రాజ్, కళావతి ఏంటి ఇంకా రాలేదు, మళ్ళీ ఏం చేసిందో ఏమో, మొన్నట్లాగా ఏ రౌడీల చేతికి చిక్కిందా ఏంటి, అయినా ఎప్పుడో వస్తాను మీరు వెళ్ళండి అని చెప్పింది, నేను తను తీసుకురావాల్సింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఇంతకీ కళావతి ఒకవేళ వచ్చేసిందా అని చెప్పి కిందికి వస్తారు. కింద ఇక రేపు పెళ్లి జరుగుతుండడంతో అందరూ హడావుడి చేస్తూ ఉంటారు. ఇంతకీ కళావతి కనిపించటం లేదేంటి అని మొత్తం వెతుకుతూ ఉంటారు రాజ్. ఏంటి రాజ్, ఎవరి గురించి వెతుకుతున్నావు అని అంటుంది రుద్రాని. కళావతి కోసం అనగానే, అదేంటి కాబోయే భార్య ఇంకాసేపట్లో మూడు ముళ్ళు వేసి నీ రూంలోకి వస్తుంది, కావ్య గురించి వెతకడం ఆపేస్తే బాగుంటుంది అని అంటుంది రుద్రాని. ఇక అపర్ణాదేవి, అవును కావ్య కనిపించటం లేదేంటి, రేపు పెళ్ళుంది కాబట్టి బాధపడుతుందా, ఎక్కడికైనా వెళ్ళిందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగానే ఇంతలో స్వప్న అంటుంది, రాజ్ తను అప్పు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారని నాకు ఫోన్ చేసింది, మీకు చెప్పమని కూడా చెప్పింది, కానీ తన గురించి ఇంతవరకు ఎవరూ అడగటం లేదు, నువ్వొక్కడివే అడిగావు, అందుకే నీకే సమాధానం చెప్తున్నాను. మా కావ్య రేపొస్తుందంట, ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు అప్పు ఫోన్ చేసి నాకు చెప్పింది అని చెప్పి ఇక పైకి వెళ్ళిపోతుంది స్వప్న. ఓ కావ్య కనకం దగ్గరికి వెళ్ళిందా, ఒకవేళ వదిన కనకానికి కంప్లైంట్ ఇచ్చి మన ఇంటి మీదకి తీసుకురావడానికి కావ్య ఏం ప్లాన్ చేయట్లేదు కదా అనగానే, ఆపు రుద్రాని, కావ్య అలాంటిదైతే ఎప్పుడో కనకానికి మన ఇంటి మీదికి పంపించేది. మాయని తీసుకువచ్చిన తను మాయతో పెళ్లి జరగాలని చెప్పి పేపర్స్పై సంతకాలు పెట్టింది. అలాంటప్పుడు తను కనకానికి తీసుకుని వచ్చినా ప్రయోజనం ఉండదు అని అంటుంది అపర్ణాదేవి. ఇక రాజ్ అపర్ణాదేవి వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇంతలో సుభాష్ కనిపిస్తారు. రాజ్, ఇంకా ఏంటి ఇలా బాధపడుతూ ఉంటే అలా కాలం గడిచిపోతుంది, సమస్యకి పరిష్కారం దొరకదు. రేపు మాయ పీటల మీదుంటే నువ్వు పెళ్లి చేసుకుంటావా, ఇప్పటికైనా నిజం చెప్తాను అని చెప్పి అంటారు సుభాష్. వద్దు డాడీ వద్దు, కళావతి కనిపించడం లేదు, వాళ్ళమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట, కళావతి ఖచ్చితంగా పెళ్లి ఆపుతుందన్న నమ్మకం నాకుంది అని అంటారు. చూడు, ఈ పెళ్లి ఆపే చేతిలో ఎవరి చేతిలో లేదు, ఎందుకంటే అది నా చేతిలో మాత్రమే ఉంది. అసలైన మాయ కాదు, తను నకిలీ మాయ అన్న చెప్పినప్పుడే నీ పెళ్లి ఆగుతుంది. మరి అసలైన మాయ ఎందుకు రాలేదు, తను ఎందుకు బాబుని పంపించింది అన్నప్పుడు నేను దానికి కూడా సమాధానం చెప్పాలి రాజ్ అప్పుడే అనగానే, డాడీ కంగారు పడద్దు, ఆ దొంగ మాయని మమ్మీ పెళ్లి ముహూర్తం పెట్టించినంత మాత్రాన నేను మూడు ముళ్ళు వేసేస్తానా? నేను ఎలా కనిపిస్తున్నాను డాడీ? అది దొంగ మాయని అప్పుడే చెప్తాను, మీరేమీ కంగారు పడి నిజం బయట పెట్టద్దు అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా ఇక రుద్రాని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్, మమ్మీ ఏంటింకా నిద్రపోలేదు? రేపు నువ్వు అనుకున్నట్టే రాజ్కి మాయకి పెళ్ళి కదా, ఇంకేంటి నిద్ర పట్టకపోవడానికి కారణం అని అంటారు రాహుల్. రాహుల్, అది కాదురా, నేను వేసిన ప్లాన్ అంతా పగడ్బందీగా పూర్తయింది. కానీ అసలైన మాయే అసలైన మాయే ఇదిగో నా కళ్ళ ముందుకి వచ్చింది. తను ఒకవేళ నేనే మాయని, ఆ బాబుకి తల్లి నేనే అంటే ఇప్పుడు నకిలీ మాయని గుర్తుపట్టి రాజ్కిచ్చి తనకి పెళ్లి చేయరు. అందుకే తన్ని యాక్సిడెంట్ చేసి వచ్చేశాను. కానీ కావ్య అలాగే అప్పు ఇద్దరూ ఇంటికి రాకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానని ఫోన్ చేసి చెప్పించారు అంటే ఖచ్చితంగా ఆ అసలైన మాయని హాస్పిటల్లో జాయిన్ చేసుంటారు. తన్ని ఎలాగైనా చంపేయాలి అని అంటుంది రుద్రాని. మమ్మీ, చంపడం అంటే అంత ఈజీ కాదు కదా, నేను ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాను అనగానే, నువ్వు ఫెయిల్ అయ్యావు కానీ ఏం ఉపయోగం ఉంది, ఇప్పుడు పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆ అసలైన మాయని చంపేయాలి. ఇంతకీ ఆ అసలైన మాయ ఎక్కడుంది, ఏ హాస్పిటల్లో ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాని. ఇంతలో కళ్యాణ్ కిందికి వస్తూ ఉంటారు. ఆ వదినా వస్తున్నాను. ఏ హాస్పిటల్ వదినా అని అంటారు. ఆ ఆ హాస్పిటల్ అయితే తెలుసు వదినా, నేను వస్తున్నాను అని చెప్పి కళ్యాణ్ వెళ్తూ ఉంటే ఇక రాహుల్ అలాగే రుద్రాని ఇద్దరు ఇక కళ్యాణ్ కార్ని ఫాలో అవుతూ ఉంటారు. కళ్యాణ్ హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక కావ్య అలాగే అప్పు, కవిగారు మీరు రావడం చాలా అంటే చాలా ఇప్పుడు నాకు ధైర్యాన్ని ఇచ్చింది. వదినా మీరు యాక్సిడెంట్ చేయించారా లేకపోతే అనగానే, ఏంటి బై మా అక్క యాక్సిడెంట్ చేయించడం ఏంటి? అదే అప్పు, నేను కంగారుగా అసలు మీరు హాస్పిటల్లో ఉన్నారంటే నాకు భయంగా అనిపించింది, అందుకే ఏం మాట్లాడుతున్నా తెలీదు. ఎవరో అమ్మాయికి యాక్సిడెంట్ అయింది, డబ్బులు కావాలి అన్నారు, ఎవరు చేశారు యాక్సిడెంట్, మీరైతే కాదు కదా వదినా అని అంటారు. లేదు కవిగారు, తన్ని ఎవరో యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయారు, నేను హాస్పిటల్కి తీసుకొచ్చాను, బిల్ డబ్బులు అడుగుతున్నారు అని అడుగుతుంది కావ్య. మరి అప్పుడే ఫోన్ చేసి రాజన్నయ్యకి చెప్తే వెంటనే పే చేసేవారు కదా వదినా అనగానే ఆయనకి తెలియకూడదు అని అంటుంది కావ్య. ఏ వదినా, ఎందుకు, ఏమైంది, ఈ మధ్య నువ్వు ఏం చేస్తున్నావో మీకే తెలియట్లేదు, ఎందుకంటే రాజన్నయ్య పెళ్లి చేసుకోవాలని సంతకం చేశారు, ఇప్పుడు రాజన్నయ్య పెళ్లి రేపే, మీరేమో హాస్పిటల్లో ఉన్నారు, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే ఇక జరిగిన విషయమంతా చెప్తుంది. అంటే అక్కడున్న మాయ అసలైన మాయ కాదా? ఇప్పుడు ఈ అమ్మాయి అసలైన మాయ అని అంటారు కళ్యాణ్. అవును, తన్ని తీసుకువచ్చి నిజం చెప్తే పెళ్ళి ఆగిపోతుంది. కానీ తను ఇప్పుడు యాక్సిడెంట్ బారిన పడి ప్రాణాపాయ స్థితిలో ఉంది, తన్ని కాపాడుకోవాలి అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ హాస్పిటల్కి చేరుకుంటారు. అర్ధరాత్రి అవడం వల్ల ఎవరూ లేకపోవడంతో ఇక మాయ అలాగే తన ఎదురుగా ఉన్న కావ్య అలాగే అప్పు కళ్యాణ్ని చూస్తారు. ఇప్పుడు డౌట్ రాకుండా దాన్ని చంపేసి వచ్చేయాలి, పద పద అనగానే, మమ్మీ ఎందుకో నాకు రిస్క్ అనిపిస్తుంది, నిండా మునిగిన వారికి చలి ఎందుకు, సగం చంపేసి అనవసరంగా వచ్చాను, పద ముందు దాన్ని ప్రాణం తీసేస్తే సరిపోతుంది అని చెప్పి రుద్రాని మాయ రూంలోకి వెళ్తుంది నర్స్ వేషంలో. రాహుల్ డాక్టర్ వేషంలో ఇక మాయ రూమ్కి ఇద్దరు చేరుకుంటారు. ఇది బ్రతకాలని ఆ కావ్య కళ్యాణ్తో హాస్పిటల్ బిల్లు ఎక్కువగా కట్టిస్తుంది. ఇది బ్రతికినా ఇప్పుడు చంపేస్తాం కదా, ముందు అక్కడున్న ఆక్సిజన్ స్విచ్ని ఆపేసే అని అంటుంది రుద్రాని. ఇక రాహుల్ ఆ అక్కడున్న స్విచ్ని ఆపేలోపు కరెక్ట్గా మాయ కళ్ళు తెరుస్తుంది, రుద్రాన్ని చూస్తుంది. ఇదేంటి మన ఇద్దరం రాగానే ఇది చచ్చిపోతుందనుకున్నాను, కానీ కళ్ళు తెరిచింది అనగానే, ఏ రుద్రాని ఎందుకు ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నావు అని చెప్పి అడుగుతుంది. నా పేరు రుద్రాని అని తెలుసన్నమాట, ఇప్పుడు నువ్వొచ్చి రాజ్ నకిలీ మాయ పెళ్ళి ఆపాలనుకుంటున్నావా అనగానే, రాజ్ పెళ్ళి నేను ఎందుకు ఆపుతాను అని అంటుంది మాయ. నువ్వు ఆపినా ఆపకపోయినా నీ వల్లే ఆగిపోతుంది. నువ్వు ఇప్పుడు దుగ్గిరాల ఇంటికి వచ్చావు అంటే అన్ని నిజాలు తెలిసిపోతాయి. అందుకే ఎలాగూ సగం సచ్చావు, ఇప్పుడు బ్రతకాలనుకుంటున్నావు, శాశ్వతంగా చచ్చిపో అని చెప్పి రుద్రాని తన పైపుని తీసేయబోతూ ఉంటుంది. కరెక్ట్గా ఏదో సౌండ్ రావడంతో ఇటువైపు కావ్య, అప్పు, కళ్యాణ్ ఇక ఐసీ రూమ్లోకి రాబోతూ డౌట్ వస్తూ ఉంటుంది. ముగ్గురు కలిసి అలాగే చూస్తూ ఉంటారు. రుద్రాని అలాగే రాహుల్ డాక్టర్ వేషంలో కనిపిస్తారు. వాళ్ళిద్దరినీ గుర్తుపట్టిన కావ్య సైలెంట్గా ఉంటుంది. ఇక మాయకి మెలకువ రావడం గమనించిన కావ్య, అంటే మాయ వాళ్ళని చూడగానే తను మెలకు వచ్చిందా అంటే తన్ని ఏదైనా చెయ్యాలనుకుంటున్నారా, లేకపోతే తను వాళ్ళ మాటల్ని వింటుందా అని చెప్పి అక్కడే ముగ్గురు వింటూ ఉంటారు. అక్క నేను వీడియో తీస్తాను అని చెప్పి అప్పు వీడియోని తీస్తూ ఉంటుంది. లోపల జరిగిన విషయమంతా. రుద్రాణి గారు నన్ను చంపద్దు, ప్లీజ్ నన్ను చంపద్దు, మీరేం చెప్తే అదే చెప్తాను, మీరు నాకు ఏం చెప్పాలనుకున్నారు, నేను బ్రతకాలి అని అంటుంది. సరే నీకు బ్రతికే అవకాశం ఇస్తాను, నువ్వు రేపు రాజ్ ఇంటికి వస్తావు, కావ్య ఇప్పుడు నీకు మెలకు వచ్చింది కాబట్టి తీసుకుని వస్తుంది, కానీ నువ్వు మాయ స్నేహితురాలు చిత్రగా మాయ పెళ్లికి వచ్చానని చెప్పు అని అంటుంది. అంటే అక్కడ సుభాష్ గారు, రాజ్ గారు, కావ్య గారు గుర్తుపడతారు కదా అని అంటుంది. వాళ్ళు గుర్తుపట్టినా ఇప్పుడు నీ చేతిలో ఉంది, ఆ బిడ్డకి తల్లివి నువ్వే కాబట్టి సుభాష్ రాజు నోరెత్తరు, వాళ్ళిద్దరికీ పెళ్ళైపోతుంది, నీకు అందవలసిన మొత్తం అందుతుంది, కావ్య నిన్ను ఏమీ చేయలేదు అని అంటుంది. ఏమో ఇప్పటికే చేసిన తప్పుకి దేవుడు నాకు పనిష్మెంట్ ఇచ్చాడు అనుకున్నాను, కానీ మీరే నన్ను యాక్సిడెంట్ చేశారని నాకు తెలుసు, నన్ను మీరు చంపేస్తారని నాకు అర్థమైంది, మీరు చెప్పినట్టే చేస్తాను అని అంటుంది మాయా. సరే గాని మా అన్నయ్య చాలా మంచివాడు, అలాంటిది నీతో తిరిగి బాబుని కండమేంటో నాకు అర్థం కాలేదు, ఆ బాబుకు తండ్రి మా అన్నయ్యేనా అని అంటుంది రుద్రాని. కాదు మేడం, కాదు, వాడు నా బాబు కాడు, అసలు సుభాష్ గారు దేవుడు, నేను కావాలని చెప్పింది నమ్మి నాకు పది లక్షలు ఇస్తున్నారు, అందుకే నాకు దేవుడు సరైన శిక్ష వేశాడు. ఆ బాబు మా అక్క కొడుకు, మా అక్కకి క్యాన్సర్ అని చెప్పి ఇక బాబుని అలాగే నా ఫ్యామిలీని కాపాడుకోవాలని చెప్పి అలా అబద్ధం ఆడాను, అంతే, బాబుకి సుభాష్ గారికి ఎటువంటి సంబంధం లేదు అని అంటుంది. ఇక మాయా ఒక్కసారిగా షాక్ అయిపోతారు కావ్య, అప్పు, కళ్యాణ్. అంటే వదిన ఏం జరుగుతుంది అని అంటారు. కళ్యాణ్ గారు మొత్తం అంతా చెప్తాను, ఇప్పుడు అసలు నిజం బయటికి వచ్చింది. రుద్రాని మాయలిద్దరితో నాటకం మొదలుపెట్టింది. దుగ్గిరాల కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటుంది. దుగ్గిరాల ఇంటి వారసురాలాగా తాను తన కొడుకు ఉండాలనుకుంటున్నారు, అందుకే ఇలాంటి ప్లాన్ వేసింది. ఇక మనం భయపడాల్సిన అవసరం లేదు. మాయకి స్పృహ వచ్చింది. తను అబద్ధం చెప్పినా మన దగ్గర అసలైన సీసీ ఫుటేజ్ ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు వీడియోస్ ఉన్నాయి కాబట్టి భయం లేదు అని అంటుంది కావ్య. ఇక రాహుల్ అలాగే ఇక రుద్రాని ఇద్దరు మాయకి నువ్వు అబద్ధం చెప్తేనే నీ బ్రతుకు అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక రాజ్కి అపర్ణాదేవి చెప్తుంది, చూడు రాజ్, నువ్వు తప్పు చేశావు, కావ్యని ఇష్టపడలేదు, ఇప్పుడు ఈ అమ్మాయిని కూడా నువ్వు పక్కన పెడితే తప్పు అని అంటాను. ఇప్పుడు నువ్వు నచ్చిన అమ్మాయి, నువ్వు బిడ్డని కన్న అమ్మాయి నీ భార్య కాబోతుంది. ఇక కావ్య అంటావా, తను కూడా మంచిదే, తనకి ఏ సుఖం సంతోషం లేని జీవితం వేస్ట్ అనుకుంటున్నాను, తనకు కూడా తగిన భర్తని ఇచ్చి చేస్తాను అని అంటుంది. మమ్మీ, కళావతికి ఇంకొక పెళ్లి చేస్తాను అంటే కళావతి చేసుకుంటుందా మమ్మీ? నేను తనకి విడాకులు ఇస్తానా? నేను మాయని ఎందుకు పెళ్లి చేసుకుంటాను అని అంటారు. అదేంటి రాజ్ అలా అంటావు? నువ్వే కదా ఏరి కోరి తన్ని ప్రేమించి బాబుని కూడా కన్నావు, మరి అలాంటప్పుడు తనంటే ఇష్టం లేదు అంటావేంటి అని అంటారు అపర్ణాదేవి. ఇంతలో ఇక కావ్య వస్తుంది హాస్పిటల్ నుండి. ఎందుకంటే తను అసలైన మాయ కాదు కాబట్టి తను నకిలీ మాయ అని అంటుంది కావ్య. ఇక ఇంతలో హాల్లో అందరూ ఇక చేరుకుని ఉంటారు. ఇంకొక గంటలో పెళ్ళి ఉందనగా కావ్య ఇక అందరి ముందు నిజం బయట పెడుతుంది. రుద్రాని ఆడిన నాటకంలో దుగ్గిరాల ఇంటి పరువునే కాదు ఆస్తిని కొట్టేయాలని ఇంత పెద్ద ప్లాన్ చేసినట్టు ఇక అందరి ముందు వీడియో పెట్టి నిజం బయట పెడుతుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.